పాఠశాల కమిటీ చైర్మన్ గారికి మరియు ప్రధానోపాధ్యాయులు గారికి, ఉపాధ్యాయుని ఉపాధ్యాయులకు, గ్రామ పెద్దలైనటువంటి ఆదినారాయణ గారికి, శివారెడ్డి గారికి, రాజగోపాల్ గారికి, కృష్ణమూర్తి గారికి మరియు విద్యార్థుల తల్లిదండ్రులకు నా యొక్క నమస్కారాలు. ఆ సరస్వతి యొక్క అనుగ్రహం చేత విద్యార్థిని విద్యార్థులు మంచి ఉత్తీర్ణత సాధించాలని కోరుకుంటున్నాను. విద్యార్థులకు మొట్టమొదటి పాఠశాల మన ఇల్లే, కుటుంబమే పాఠశాల. మన తల్లిదండ్రులు మన ఇంట్లో వస్తేనే వాళ్ళని కొద్దిసేపు కానీ, మీకు చదువు రాని రాకపోని కొద్దిసేపు కూర్చొని చదవండి అని వాళ్ళని ప్రేరేపిస్తే కూడా వాళ్ళు చదువుకునేకి అవకాశం ఉంది. కాబట్టి తల్లిదండ్రులు ఆ శ్రద్ధ తీసుకోండి. అంతేకాకుండా చదివే కాకుండా ముఖ్యంగా మన సంస్కృతి సాంప్రదాయాన్ని, మన సంస్కృతిని వాళ్ళకు తెలియజేస్తే వాళ్ళు వాళ్ళ జీవితంలో మంచి విద్యాబుద్ధులతో క్రమశిక్షణతో ముందుకు పోయే అవకాశం ఉంటుంది. తల్లిదండ్రులు ముఖ్యంగా విద్యతో పాటు సమాజంలో ఏ విధంగా మెలగల్లా ఆ క్రమశిక్షణని, సంస్కృతిని, సంప్రదాయాన్ని తెలియజేయండి. విద్యార్థులు కూడా మంచి ఉన్నత చదువులు చదివి ఉన్నత స్థితిలో ఉండాలని కోరుకుంటున్నాను. ఈ అవకాశం ఇచ్చిన పెద్దలందరికీ కూడా నా యొక్క ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను.